హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు మన టెర్రస్ గార్డెన్ లో కూరగాయలు అయితే హార్వెస్ట్ కి రెడీ అయ్యాయండి. చాలా రకాల వెరైటీ కూరగాయలు అయితే ఈ రోజు మనం కోసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First బీరకాయలు కోద్దాం అండి. బీరపిందెలు బాగున్నాయండి. నెక్స్ట్ హార్వెస్ట్ కూడా మనకి బీరకాయలు బాగానే దొరుకుతాయి. ఇది కూడా కోసేద్దాం, చిలకలు తినేసినాయి. ఆనపిందెలు చూసారా, అంటుకోకూడదు అంటారు. రౌండ్ ఆనపకాయ అనమాట. అటువైపు మనం పెద్ద సైజు కాయలు ఉన్నాయి, కోద్దాం. బీరకాయలు ఈరోజు బాగానే వచ్చాయి కూరకు సరిపడా. నెక్స్ట్ కాకరకాయలు అండి. ప్రతి హార్వెస్ట్ లో కూడా కాకరకాయలు బాగా యాడ్ అవుతున్నాయి ఈ మధ్య. పెందులు కూడా బాగున్నాయి చూసారా, ఇవిగోండి. థర్మాకోల్ బాక్స్ లోనే పెట్టాను. అయితే రెండు కంటైనర్స్ అనమాట, అందుకని కొంచెం ఎక్కువ కాయలే వస్తున్నాయి మనకి. మంచి విత్తనం అండి, చక్కగా బాగా వస్తున్నాయి కాయలు అయితే. ఇటు సైడ్ ఉంది. చక్కగా ఉన్నాయి అన్నమాట కాయలు ఒక వరుసనే. వైపు పోర్షన్ లో ఇన్ని కాయలు వచ్చాయి. ఇటు సైడ్ అన్నమాట. ఇది ఇంకొక పాదు. సో పెందలు బాగున్నాయి అన్నమాట.
చూసారు, ఈ రోజు అర కేజీ పైనే ఉంటాయండి కాకరకాయలు. యాక్చువల్గా ఒక టూ డేస్ ముందే హార్వెస్ట్ చేయాల్సింది. అక్కడక్కడ కొన్ని కాకరకాయలు పంటకు వచ్చేసాయి చూసారా. ఈ పండగ హడావుడిలో అసలు వీడియో షూట్ చేయడం కుదరలేదండి. బాగా వచ్చాయి కదా కాకరకాయలు, అర కేజీ పైనే ఉంటాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ కాలీఫ్లవర్ అండి. అసలు చిన్న సైజు కంటైనర్ లో వేసాను, ఇప్పటికి చాలా కాలీఫ్లవర్లు అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాము. ఇది లాస్ట్ అండి. అంటే ఇంకొన్ని మొక్కలు వేసాను కానీ అవి సెకండ్ బ్యాచ్ లాగా అనమాట, చిన్న సైజు లో ఉన్నాయి. ఇంకా టైం పడుతుంది పువ్వులు రెడీ అవటానికి. ఎంత మంచి సైజు లో వచ్చిందో చూసారా. ఆ చిన్న సైజు కంటైనర్ అయినా వేర్లు అవి చూసారా, సన్నని దారాలు లాంటి వేర్లు అనమాట. వీటికి పట్టేసింది బాగా. కోద్దామండి, మంచిగా వచ్చింది చూసారా. నా రెండు చేతులు కూడా అమరట్లేదు అనమాట, అంత పెద్ద సైజులో ఉంది. చూసారా ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి ఇలాంటి రేర్ వెరైటీస్ ని గ్రో చేసినప్పుడు. బాగా రెడీ అయిపోయింది. పువ్వు కూడా విచ్చుకుపోతుంది చూసారా. కరెక్ట్ టైంలో మనం హార్వెస్ట్ చేసుకోకపోతే విడిపోతుంది అనమాట పువ్వు. నెక్స్ట్ క్యాబేజీ కూడా ఉంది ఈ రోజు హార్వెస్ట్ లో. నెక్స్ట్ ఇది క్యాబేజీ అండి. ఇది కూడా అంతే, చిన్న సైజు గ్రో బ్యాగ్ లో వేసాను. ఒక పది అంగుళాలు పొడవు ఉంటుంది అనమాట అంతే. ఇంట్లోనే కుట్టాను అనమాట ఈ గ్రో బ్యాగ్ ని. ఎంత చిన్న సైజు లో కూడా ఎంత మంచిగా వచ్చిందో చూసారా. ఇదిగోండి, బాగా వచ్చింది. ఇలాంటివి క్యాబేజీని కూడా మనం చాలా సార్లు హార్వెస్ట్ చేసుకున్నాం ఇంతకు ముందు మనం కోసిన కూరగాయల్లో. అంటే ప్రతి హార్వెస్ట్ లో ఒక్కొక్కటి చొప్పున నేను కోస్తున్నానండి, అన్నీ ఒకేసారి కాకుండా. ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూసారా. బ్యాచ్లు బ్యాచ్లుగా మనం వేసుకుంటే ఇలా ఎక్కువ రోజుల పాటు చక్కగా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట క్యాబేజీ. నెక్స్ట్ వంకాయలండి. చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో, ఆకుల కంటే కాయలే ఎక్కువగా కనబడుతున్నాయి.
వంకాయలు టెర్రస్ గార్డెన్ లో చాలా బాగా కాస్తాయండి. అలాగే సంవత్సరం అంతా కూడా అన్ని సీజన్స్ లో కూడా కాసే కాయలు అన్నమాట ఇవి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక నుంచి కంటిన్యూస్ గా మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి కూడా వీడియోస్ చేసుకుందామండి. మొక్కలు కూడా కొంచెం బలం తగ్గింది పాదులకి, వాటికి ఎలాంటి ఎరువులు వేస్తే మనం ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చో ఇక నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. రెండు వంగ మొక్కలు ఉంటే చాలండి, మీకు చూపిస్తాను. ఈ రెండు మొక్కలవి కోసిన కాయలు ఎన్ని వచ్చాయో చూసారా. అర కేజీ కాయల వరకు వచ్చాయి. నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మనం మూడు నుంచి నాలుగు వంగ మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా రెండు మొక్కల నుంచి ఇంత కాపు అనేది వచ్చింది. ఇవన్నీ కూడా కొత్తగా వేసిన వంగ మొక్కలండి. ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారా. ఇవి కూడా అంతే, యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి లాస్ట్ సీజన్ లో కుట్టినవి. మళ్ళీ ఈ సీజన్ లో కూడా ఒక కొత్త మొక్కలు వేసాను అనమాట. వాటర్ క్యాన్స్ లో, గ్రో బ్యాగ్స్ లో ఇలా వంగ మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. పాత మొక్కలు చనిపోతూ ఉంటాయి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వంగ మొక్కలు. మనం ఎప్పటికప్పుడు కొత్త మొక్కలు కూడా వేసుకుంటూ ఉంటే ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ లో వేసిన మొక్కలండి. సడన్ గా వంగ మొక్కలు ఈ మధ్య చనిపోతున్నాయండి. దీనికి సొల్యూషన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది కూడా అంతే చూసారా, చనిపోతుంది.
ట్రై చేద్దామండి, ఒక సొల్యూషన్ తెలుసుకున్నాను దీనికి. ఇంగువ ద్రావణం అది మొక్కలకి ఇస్తే ఇలా వేరుకుళ్ళు ప్రాబ్లం కూడా లేదండి. మొక్క చనిపోయిన తర్వాత పీకి చూసాను మొక్కని, వేరు కూడా చాలా హెల్దీగా ఉంది. ఇవి కూడా అంతే, కొత్తగా వేసిన వంగ మొక్కలు అనమాట. ఇవి తెల్ల వంకాయలు. లాస్ట్ ఇయర్ లో మనం కింద నేల మీద గ్రో చేసుకున్నాం కదా చార్ల వంకాయలు అవండి ఇవి. ఇవి మామూలుగా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకున్న వంగ మొక్కే. ఈరోజు వంకాయలు ఎక్కువగానే వచ్చాయి. నెక్స్ట్ వంకాయలోనే ఇదిగోండి తెల్ల వంకాయ అనమాట. కొంచెం పుచ్చొచ్చింది. ఇది ఒక రకం వంకాయ కదా. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ లో మనం నేల మీద గ్రో చేసుకున్నామని చెప్పాను కదా, ఇందాక మొక్క చూపించానా. చాలా బలంగా ఉంది, కత్తిరితో కట్ చేయాలి. అడుగుని ఇలా చారు వస్తుందండి. ఈ టైప్ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, కర్రీ చేసుకున్నా పచ్చడి చేసుకున్నా. నెక్స్ట్ టొమాటోలు అండి. ఇదైతే పడి మొలిచిన మొక్క అనమాట, ప్రత్యేకంగా వేయను కూడా వేయలేదు. ఇది ఒక వెరైటీ చూసారా, ఎంత హెల్దీగా పెరిగి చక్కగా ఎంత మంచి కాపు వచ్చిందో. ఈ సీజన్ లో టొమాటోలు చాలా బాగా కాస్తాయి. కర్రలవి సపోర్ట్ చేసి కట్టినా కూడా పక్కకు పడిపోతుంది చూసారా. ఇది కూడా అంతే, ఇది కూడా పడి మొలిచిన మొక్కే. ఇగోండి, మనం ఇచ్చే ఎరువులు లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్లే ఇంత మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. ఇవన్నీ కూడా నార్లు తీసుకొచ్చి వేసానండి. ఇవి కూడా అంతే, కర్రలు సపోర్ట్ చేసి కట్టినా కూడా పక్కకు పడిపోతున్నాయి. ఇటు సైడ్ గోడకి కట్టాలి. ఇది ఇంతకు ముందు బ్యాచ్ లో వేసిన మొక్క అండి. ఇంకా కాపు అయిపోయిన తర్వాత ఇలా చనిపోతుంది అనమాట. పండిపోయిన కాయల్ని కోసేసుకుంటే మొక్కను తీసేయచ్చు మనం.
బాగా వచ్చాయి టమాటాలు కూడా. గుత్తి బీరకాయలండి ఇవి. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఈరోజు కొన్ని కాయలు వచ్చాయన్నమాట. కట్ సైడ్ ఉన్నాయి. వీటితో పచ్చడి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కూర కంటే కూడా పచ్చడి బాగుందండి. ఇదిగా వచ్చాయి. లాంగ్ బీన్స్ అండి, అలసందలు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట. Purple colour long beans. Next చమ్మకాయలండి. కాయలు కోద్దాం. కింద నేల మీద కూడా కొన్ని కాయలు ఉన్నాయి. అవి ఇవి కలిపితే కొంచెం కూరకి పులుసుకి సరిపోతున్నాయి.
ఈరోజు టేబుల్ నిండుగా వచ్చాయండి కూరగాయలు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం వరకు అయింది కదా, కింద నేల మీద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోద్దాం. వన్ ఫీట్ వంకాయలండి. లాస్ట్ టైం ఇక్కడ ఒక చెట్టు ఉంటే సగానికి విరిగిపోయింది కదా, దాన్ని తీసేసాం. ఇంకా ఇది ఇంకొక మొక్క అండి. ఆల్మోస్ట్ నా చెయ్యి అంత పొడవు ఉంది. ఇది ఇంకా పిందే, మళ్ళీ హార్వెస్ట్ కి చక్కగా ఇప్పుడు ఈ కాయ ఎంత పొడవు ఉందో ఆ సైజులోకి వస్తుంది అనమాట. హార్వెస్ట్ కి రెడీ అయిందండి, కోద్దాం.
పెద్దగా.
మిగిలిన కాయలు మళ్ళీ హార్వెస్ట్ కోద్దాం. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు అండి. ఇవి రౌండ్ కలర్, రౌండ్ వెరైటీ అన్నమాట. కొత్తగా వేసిన మొక్కలు. ఇవి ఒక రకం వంకాయలు అన్నమాట, పొడుగు వంకాయలు గ్రీన్ కలర్ లోనే. నెక్స్ట్ సొరకాయలు బాగానే పిందెలు వస్తున్నాయండి. బాగా పాకింది బాధ కూడా. బెండకాయలండి.
కింద నేల మీద ఆనపది పెట్టానండి. వీటిలోనే రెండు రకాల వెరైటీలు అనమాట. ఒకటేమో సొరకాయలు సన్నగా పొడవుగా ఉంటాయి కదా అవి, అలాగే రౌండ్ ఆనపకాయలు కూడా ఉన్నాయి. ఇగోండి పిందులు. పైకి అటు సీతాఫలం చెట్టు పైకి వెళ్ళిన కాయలు అయితే మంచి సైజులో వచ్చాయండి. పైకి ఎక్కి కొయ్యాలన్నమాట. కోసిన తర్వాత చూపిస్తాను.
లాంగ్ షాట్లో కనబడుతుందో లేదో కోసిన తర్వాత చూపిస్తాను అన్నమాట.
పైకి కొయ్యటానికి నా ఎక్కారండి నల్ల ఆనపకాయలు. చూసారా, మంచి సైజులో వచ్చాయన్నమాట. లేతగానే ఉంది ఇది. తెల్లకాయలతో పోలిస్తే నల్లకాయలు చాలా రుచిగా ఉంటాయండి కూర చేసుకుంటే. ఇక్కడ ఒకే చోట జంటగా రెండు కాయలు వచ్చాయి. కింద కనపడుతున్నాయి కానీ ఇటు చాటును ఉన్నాయన్నమాట పైనుంచి. మొత్తం మూడు కాయలండి. ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. ఆనపాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. మూడు కూడా మంచి సైజులో వచ్చాయి.
కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలు సర్దుదామండి. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు టేబుల్ నిండుగా వచ్చింది అనమాట హార్వెస్ట్. ఒకసారి చూసారా ఏమేమి వచ్చాయో చూద్దాం. కాలీఫ్లవర్, ఆనపకాయలు, నల్ల ఆనపకాయలు అండి ఇవి. అలాగే బీరకాయలు, తెల్ల వంకాయలు, కాకరకాయలు, టొమాటోలు కొద్దిగా, బెండకాయలు, వన్ ఫీట్ వంకాయ అండి, క్యాబేజీ, కొద్దిగా చమ్మకాయలు, లాంగ్ బీన్స్, గుత్తి బీరకాయలు, వంకాయలు ఎక్కువ మొత్తంగా వచ్చాయి ఈ రోజు హార్వెస్ట్ లో. నల్ల ఆనపకాయలు ఈ రోజు కొత్తగా యాడ్ అయ్యాయండి. ఇలా చిన్న చిన్న కంటైనర్స్ లో మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్ గా చాలా హెల్దీగా గ్రో చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching.